Hello friends, welcome to Khas TV. పూర్వ అమెరికా రాష్ట్రపతి డొనాల్డ్ ట్రంప్ పై హత్యా యత్నం. తలకి తగలాల్సిన బుల్లెట్టు అదృష్టవశాత్తు చెవికి తాకి వెళ్ళిపోయింది. వివరాల్లోకి వెళ్దాం. అంతకు ముందు వ్యూవర్స్తో ఒక చిన్న విజ్ఞప్తి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వార్తలు మరియు విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రారంభ వార్తల ప్రకారం ట్రంప్కి షూట్ చేసిన వ్యక్తి పేరు థామస్ మాథ్యూ క్రూక్స్. ఇతని వయస్సు 20 సంవత్సరాలు. ఆన్లైన్ చూపుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇతను రిజిస్టర్డ్ రిపబ్లికన్ అనగా ట్రంప్ పార్టీ వాడే అని. కానీ పబ్లిక్ మాత్రం డెమోక్రాట్స్ అనగా బైడెన్ పక్షం వారే ఈ హత్యాయత్నానికి ప్లాన్ చేసి ఉంటారని చెప్తున్నారు. నిజమేంటో ఇన్వెస్టిగేషన్ తరువాతే తెలుస్తుంది. థామస్ ఎందుకు ట్రంప్ని చంపాలనుకున్నాడు? అతనికి ప్రేరేపించిన అంశాలేంటి? అతనికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు? అసలు అతనికి ఎవరైనా నిజంగానే సపోర్ట్ చేశారా, లేదా అతను తనంతట తానే ప్లాన్ చేశాడా? 20 ఏళ్ళు అంటే చాలా చిన్నవాడు. అతను ఫైరింగ్ ఎక్కడ ఎప్పుడు నేర్చుకున్నాడు? ఇలా చాలా ప్రశ్నలకు జవాబు తెలియాలి. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ తరువాతే అందరికీ తెలుస్తాయి. ఈ ఇన్సిడెంట్ కాకముందు, అయిన తరువాత సామాన్యుల ద్వారా తీసిన వీడియోస్ చూసినప్పుడు మరిన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వీడియోని చూడండి. ఈ వ్యక్తి అతని దగ్గర గన్ ఉంది, అతని దగ్గర గన్ ఉంది అని అరుస్తూ పరిగెత్తుతున్నాడు. ఇది ట్రంప్కి షూట్ చేయకముందు. ఈ వ్యక్తి బీబీసీకి ఇంటర్వ్యూలో ఏం చెప్పాడో వినండి. మేము ఒక వ్యక్తికి రూఫ్ పైన రైఫిల్ తీసుకొని వెళ్ళడం చూశాము. అతను రూఫ్ ఎక్కుతున్నప్పుడు రైఫిల్ ఊగుతుండగా కూడా చూశాము. సీక్రెట్ సర్వీస్ వాళ్ళు మా వైపు చూసినప్పుడు మేము మా చేయితో అతనిని చూపించాము. కానీ వాళ్ళు ఆ ఏంటి అన్నట్టే ఉన్నారు కానీ ఏం చేయలేదు. ఇతను ట్రంప్ పై కాల్పులు జరిపిన తరువాత సీక్రెట్ సర్వీస్ వాళ్ళు ఉగ్రవాది తలకి షూట్ చేసి చంపారు. ఈ సామాన్యుడు అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ ప్రదేశము చాలా చిన్నది, అన్ని రూఫ్స్ పైన సీక్రెట్ సర్వీస్ వాళ్ళు ఎందుకు లేరు అని. అయితే ఈ ప్రశ్నలన్నింటికీ నిష్పక్ష ఇన్వెస్టిగేషన్ జరిగిన తరువాతే జవాబులు దొరుకుతాయి.
We noticed a guy crawling Arm, bear crawling up the roof of the building beside us, 50 feet away from us. So we're standing there, we're pointing at the guy crawling up the roof.
And he had a gun, right?
He had a rifle.
A rifle.
We could clearly see him with a rifle. Absolutely. We're pointing at him. The police are down there running around on the ground. We're like, hey, man, there's a guy on the roof with a rifle. And the police were like, huh, what? Like they didn't know what was going on. We're like, hey, right here on the roof. We can see him from right here. We see him. He's crawling. And next thing you know, I'm thinking to myself, I'm like, why is Trump still speaking? Why have they not pulled him off the stage? I'm standing there pointing at him for 2 or 3 minutes. Secret Service is looking at us from the top of the barn. I'm pointing at that roof, just standing there like this. And next thing you know, 5 shots ring out.
So you're certain that the shots came from that guy on the roof?
100%. 100%.
And he was up there for a couple of minutes.
He was up there.
You saw him up there for a couple of minutes.
Absolutely. At least 3 to 4 minutes.
And you were telling the police and the Secret Service?
Yep. We were telling the police. We were pointing at him for the Secret Service, who were looking at us from the top of the barn. They were looking at us the whole time when we were standing by that tree.
Could they see him?
Binoculars.
Could they see him?
Probably not, because the roof, the way the slope went, he was behind where they could see. But why is there not Secret Service on all of these roofs here? I mean, this is not a big place.
Did you see, I mean, obviously everyone, when the shooting started, everyone was very panicked.
Oh,
Did you see what happened to him at all?
Oh, yeah, they blew his head off.
Okay, sorry.
Secret Service blew his head off.
Okay, we just...
ర్యాలీలో నుంచి సురక్షితంగా బయటపడిన తర్వాత ట్రంప్ ట్రూత్ సోషల్ అనే వెబ్సైట్లో ఈ మెసేజ్ ఇచ్చారు. పెన్సిల్వేనియాలోని బట్లర్లో జరిగిన షూటింగ్పై వేగంగా స్పందించినందుకు యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ మరియు లా ఎన్ఫోర్స్మెంట్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ర్యాలీలో మరణించిన వ్యక్తి కుటుంబానికి మరియు తీవ్రంగా గాయపడిన మరొక వ్యక్తి కుటుంబానికి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇలాంటి చర్య మన దేశంలో జరగడం నమ్మశక్యం కాదు. ప్రస్తుతం మరణించిన షూటర్ గురించి ప్రస్తుతానికి ఏమీ తెలియదు. నా కుడి చెవి పై భాగంలో బుల్లెట్తో కాల్చారు. నేను విజింగ్ సౌండ్ షాట్లు విన్నప్పుడు ఏదో తప్పు జరిగిందని నాకు వెంటనే తెలుసు. మరియు వెంటనే బుల్లెట్ చర్మం నుండి చీల్చివేయబడినట్లు అనిపించింది. చాలా రక్తస్రావం జరిగింది. కాబట్టి ఏమి జరుగుతుందో నేను గ్రహించాను. God bless America.